నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీ నుంచి ఐదో పాఠం సముద్ర శాస్త్రం ఈ లెసన్ గురించి మనం నేర్చుకుంటూ ఉన్నాం. దీనికి సంబంధించిన బిట్ బ్యాంక్ అంతా కూడా ఇప్పటివరకు 4 భాగాల్లో ఒక్కొక్క భాగానికి 50 బిట్స్ చొప్పున 200 బిట్స్ అనేవి మనం నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు ఐదో భాగంలో ఉన్నాం, చివరి పార్ట్లో. ఈ భాగంలో కూడా మరొక 50 బిట్స్ గురించి నేర్చుకుందాం. ఈ లెసన్కి సంబంధించి మైండ్ మ్యాపింగ్ వీడియో కావాలి అనుకుంటే kings dsc యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంది. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఏ లెసన్స్ అయితే ఉన్నాయో ప్రతి లెసన్ కూడా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా మీకు మైండ్ మ్యాపింగ్ ప్రిపేర్ చేసి అక్కడ వీడియో రూపంలో అందించడం జరిగింది. అంతేకాకుండా కంప్లీట్ మెటీరియల్ అంతా కూడా ఈ బిట్ బ్యాంక్ సంబంధించి kingsdsc.in అనే వెబ్సైట్లో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ లెసన్ కూడా మీకు అక్కడ అప్లోడ్ చేస్తాను. మీరు దీంతో ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఈ 5 లెసన్లు కూడా బిట్ బ్యాంక్ అంతా కూడా అక్కడ మీకు kingsdsc.in అనే వెబ్సైట్లో కనపడుతుంది. అవసరమైన వారు మీ బిట్స్ కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి చదువుకోవచ్చు. ఈ వీడియోలు డిఎస్సి వారిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. ఇవి తెలంగాణ వారికి, ఆంధ్ర వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇంటర్మీడియట్ జాగ్రఫీ ఫస్ట్ ఇయర్ నుంచి ఐదో పాఠంలో ఐదో భాగంలో మరొక 50 బిట్స్ గూర్చి. అధిక మొత్తంలో చేపలు ఉత్పత్తి చేసే దేశాలు ఏంటి? పెరు, జపాన్, అమెరికా. చేపల ఉత్పత్తిలో భారతదేశం ఎన్నో స్థానాన్ని ఆక్రమించింది? 7వ స్థానాన్ని ఆక్రమించింది. చేపల ఎంత శాతం ఆక్వాకల్చర్ సాగుకి ఉపయోగించబడుతుంది? ఉత్పత్తి అయిన చేపల్లో ఎంత శాతం ఆక్వాకల్చర్ సాగుకి ఉపయోగించబడుతుంది? 40%. ఇది కూడా ఆహారంగానే ఉపయోగించబడుతుంది. చేప నూనె కోసం ఏ చేపలు ఉపయోగిస్తున్నారు? అట్లాంటిక్లోని హెర్రింగ్ మెన్ హెడెన్ చేపలను ఉపయోగిస్తున్నారు చేప నూనె కోసం. సముద్ర పర్యాటకం ప్రపంచవ్యాప్తంగా ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది? 200 మిలియన్స్ కంటే ఎక్కువ మందికి ఉద్యోగ అవకాశాలను కల్పిస్తుంది సముద్ర పర్యాటకం. అమెరికా దేశం పర్యాటకం ద్వారా ఎంత ఆదాయాన్ని సమకూర్చుకుంటుంది? 478 బిలియన్ డాలర్లను సమకూర్చుకుంటుంది.
ఎంత శాతం దేశాలకు పర్యాటకం అతి ముఖ్యమైన ఆర్థిక వనరుగా ఉంది? 38% దేశాలకు అతి ముఖ్యమైన ఆర్థిక వనరుగా ఉంది పర్యాటకం అనేది. 83% ప్రపంచ దేశాలకు మొదటి 5 ముఖ్యమైన ఆర్థిక అనుకూలతలలో ఒకటిగా ఉంది ఈ పర్యాటకం. ఏ కంపెనీ స్థాపన నుండి వజ్రాలు, బంగారం, వెండి తవ్వడం ప్రారంభించారు? Sam Collins Demand Tidal Company. ఈ కంపెనీ స్థాపించినప్పటి నుంచి వజ్రాలు, బంగారం, వెండి త్రవ్వడం అనేది ప్రారంభించడం జరిగింది. Sam Collins Demand Tidal Company ఎప్పుడు ప్రారంభించబడింది? 1950 సంవత్సరంలో. సముద్ర ఒప్పంద చట్టం ఎక్కడ జరిగింది? జమైకాలోని మాండేగాబేగలో. సముద్ర ఒప్పంద చట్టంలో ఎన్ని దేశాలు పాల్గొన్నాయి? 159 దేశాలు పాల్గొన్నాయి. సముద్ర ఒప్పంద చట్టం ఎప్పుడు జరిగింది? 1982లో జరిగింది. ఉత్పత్తి జరిగే చమురులో ఎన్నవ వంతు అమెరికా సముద్ర తీరాల నుండి తీస్తున్నారు? నాలుగవ వంతు. శక్తి విధాన చట్టం 2005 ప్రకారము ఉత్పత్తి జరిగే చమురులో నాలుగో వంతు అమెరికా సముద్ర తీరాల నుండి తీస్తున్నారు. సముద్ర జలాలు ఎన్ని రకాల శక్తిని ఉత్పత్తి చేస్తాయి? 2 రకాల శక్తిని ఉత్పత్తి చేస్తాయి. అవేంటి? సూర్యరశ్మి నుండి వచ్చే శక్తి, అలల తరంగాల నుండి వచ్చే శక్తి. అలల తరంగాల నుండి వచ్చే శక్తికి మరొక పేరేంటి? సముద్ర ప్రవాహ శక్తి. సముద్ర అడుగు భాగంలో భూతలంపై నిక్షేపితమై ఉన్న పదార్థాలను ఏమంటారు? సముద్ర నిక్షేపాలు అంటారు. సముద్ర నిక్షేపాలు ఎన్ని రకాలు? 2 రకాలు. అవి భూజనిత నిక్షేపాలు, పెలాజిక్ నిక్షేపాలు. భూజనిత నిక్షేపాలు ఏ సముద్ర భాగాలలో కనిపిస్తాయి? ఖండతీరపు అంచు, ఖండతీరపు వాలుల్లో ఈ భూజనిత నిక్షేపాలు అనేవి కనిపిస్తాయి. భూజనిత నిక్షేపాలు ఎలా ఉత్పన్నం అవుతున్నాయి? అగ్నిపర్వతాలు, కర్బన ఉత్పత్తులు క్రమక్షయం చెందడం వల్ల ఉత్పన్నమవుతున్నాయి. అంటే శిథిల పదార్థాలు కలిగి ఉంటాయి ఈ భూజనిత నిక్షేపాలు అనేవి. శిలారేణువుల పరిమాణం ఆధారంగా భూజనిత నిక్షేపాలు ఎన్ని రకాలు? 3 రకాలు. అవి బంకమన్ను, ఇసుక, గ్రావెల్. క్వార్ట్జ్ లాంటి అతి సూక్ష్మశిలారేణువులతో కూడిన మెత్తని పదార్థం బంకమన్ను. బంకమన్నును 3 రకాలుగా వర్గీకరించిన వారు ఎవరు? ముర్రే శాస్త్రవేత్త.
ముర్రే శాస్త్రవేత్త ప్రకారము బంకమన్నులో రకాలు ఏవి? నీలి బంకమన్ను, ఆకుపచ్చ బంకమన్ను, ఎర్ర బంకమన్ను. ఇసుక ఎటువంటి రేణువులు కలిగి ఉంటుంది? ముతక శిలా రేణువులు కలిగి ఉంటుంది. గ్రావెల్ ఏ రేణువులను కలిగి ఉంటుంది? స్థూల శిలా రేణువులను కలిగి ఉంటుంది. పెలాజిక్ నిక్షేపాలు ఏ సముద్ర భాగాలలో కనిపిస్తాయి? అగాధ సముద్ర మైదానాలు, మహాసముద్ర అగాధాలపై కనిపిస్తాయి. పెలాజిక్ నిక్షేపాలు సముద్ర భూతలంలో ఎంత శాతం ఆక్రమించబడి ఉన్నాయి? 75%. పెలాజిక్ నిక్షేపాలు ఏ పదార్థాలను కలిగి ఉంటాయి? కర్బన, అకర్బన పదార్థాలు రెంటినీ కలిగి ఉంటాయి ఈ పెలాజిక్ నిక్షేపాలు అనేవి. కర్బన పదార్థాలు వేటిచే ఏర్పడతాయి? సముద్ర జీవుల కర్పరాలు, అస్థిపంజరాలతో కూడిన స్రావాలచే ఏర్పడతాయి. కర్బన పదార్థాలు కర్పరాలు కాల్షియం కార్బోనేట్తో కలిసినప్పుడు వాటిని ఎలా పిలుస్తారు? సున్నప్రాయి స్రావాలు అని పిలుస్తారు. సున్నప్రాయి స్రావాలకు ఉదాహరణ ఏంటి? టెరోపాడ్ స్రావాలు, సున్నప్రాయి స్రావాలు, గ్లోబిజెరీనా స్రావాలు. కర్బన పదార్థాలు సిలికాతో ఏర్పడినప్పుడు ఏ విధంగా పిలుస్తారు? సిలికా స్రావాలు అని పిలుస్తారు. డైటమ్ రీతి లేదా రేడియోలేరియన్ రీతి స్రావాలు సిలికా స్రావాలు. సిలికా స్రావాలు ఎక్కడ ఎక్కువ నిక్షేపించబడి ఉన్నాయి? హిందూ అట్లాంటిక్ సముద్ర దక్షిణ భాగాలలో. అకార్బనిక పదార్థాలు అనగా అగ్నిపర్వతానికి చెందిన ఎర్రమన్ను రూపాలు. ఎర్రమన్నులో ఉండే పదార్థాలు ఏంటి? సిలికా, అల్యూమినియం ఆక్సైడ్లు. ఎర్రమన్ను అధిక భాగంలో ఉండే నిక్షేపాలు ఏవి? పేలాజిక్ నిక్షేపాలు. అకార్బనిక పదార్థాలు సముద్ర భూతలంలో ఎంత శాతం ఆక్రమించి ఉంటుంది? 38% ఆక్రమించబడి ఉంటుంది. అగ్నిపర్వత ఉత్పాదిత నిక్షేపాలు ఏ సముద్ర భాగాలలో ఉంటాయి? ఖండతీరపు అంచు వాలుల్లో ఉంటాయి. ఖండతీరపు అంచు, ఖండతీరపు వాలు. భూజనిత నిక్షేపాలు ఏ విధంగా ఏర్పడతాయి? భూ జనేతర నిక్షేపాలు. ఉల్కలు, తోకచుక్కలు భూమిపై పడినప్పుడు వాటి శిథిల పదార్థాలు సముద్రంలో చేరి భూజనేతర నిక్షేపాలు ఏర్పడతాయి.
ఏ జీవులు నశించడం వల్ల ఆక్సిజన్ శాతం తగ్గుతుంది? ఆల్గే జీవులు నశించడం వల్ల. యుఎన్ఓ ప్రకారం సముద్ర కాలుష్యం అనగా మానవుని చేత ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సముద్ర పర్యావరణంలోకి ప్రవేశించిన పదార్థాలు మానవ ఆరోగ్యానికి విషతుల్య ప్రభావాలను సముద్ర కాలుష్యం అంటారు. నాన్ పాయింట్ సోర్స్ కాలుష్యం అనగా కార్లు, ట్రక్కులు, సెప్టిక్ ట్యాంకులు, పొలాలు, కలప సేద్యపు చర్యల నుండి ఉద్భవించే కాలుష్యం. ప్రతి ఏటా ఎంత మురుగునీరు సముద్రాలలో చేరుతుంది? 10,000 బిలియన్ గ్యాలన్ల మురుగునీరు చేరుతుంది. ప్రతి ఏటా ఎంత ప్లాస్టిక్ సముద్రాలు చేరుతుంది? 8 మిలియన్ టన్నుల ప్లాస్టిక్ అనేది సముద్రాలు చేరుతుంది. 2010లో 1207 మిలియన్ మెట్రిక్ టన్నులు ప్లాస్టిక్ సముద్రంలో చేరి ఉంటుంది అని ఎవరి అధ్యయనాల ద్వారా తెలిసింది? ఏకోవాచ్ అధ్యయనం ద్వారా తెలిసింది. ఇప్పుడు 2010లో 1207 మిలియన్ మెట్రిక్ టన్నుల ప్లాస్టిక్ అనేది సముద్రంలో చేరుంటుందని ఏకోవాచ్ అధ్యయనం ద్వారా తెలిసింది. ప్లాస్టిక్ బ్యాగులు అంతర్గత అవరోధాల వల్ల ఎన్ని జీవులు చనిపోతున్నాయి? 1,00,000 సముద్ర క్షీరదాలు, 2 మిలియన్ల సముద్ర పక్షులు చనిపోతున్నాయి ఈ ప్లాస్టిక్ బ్యాగుల వల్ల, అంతర్గత అవరోధాల వల్ల. ప్రపంచవ్యాప్తంగా సముద్రాలలో సులభంగా శిథిలం కాని వ్యర్థాలు ఎన్ని టన్నులు గలవు? 10 కోట్ల మెట్రిక్ టన్నులు గలవు. ఒక ఔన్స్ నివారణ ఎన్ని పౌండ్ల చికిత్సకు సమానం? 1 పౌండ్ చికిత్సకు సమానం. సముద్ర కాలుష్య నియంత్రణ సమావేశాలు చూసినట్లయితే వాసల సమావేశం ఎప్పుడు జరిగింది? 1972లో జరిగింది. ఇది దేని గురించి జరిగింది అంటే నౌకలు, ఎయిర్ క్రాఫ్ట్ల ద్వారా డంపింగ్ నివారించడానికి. తర్వాత సమావేశం ఏంటి? మార్పాల సమావేశం 1973లో జరిగింది. ఓడల వల్ల కలిగే సముద్ర కాలుష్యం నివారించడానికి ఇది. తర్వాత పారిస్ సమావేశం 1974లో జరిగింది. భూ ఆధారాల నుండి వచ్చే సముద్ర కాలుష్యాన్ని నివారించడానికి. తర్వాత ఒసట్ సమావేశం 1992లో జరిగింది. ఈశాన్య అట్లాంటిక్లో సంభవించే పర్యావరణ కాలుష్యంపై సముద్ర కాలుష్యం నివారించడానికి ఈ సమావేశం అనేది జరిగింది. ఇలా సముద్ర కాలుష్యం నివారించడానికి ఈ 4 సమావేశాలు అనేవి ప్రధానంగా చెప్పబడుతున్నాయి. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో intermediate first year geography 5th lesson complete చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ విభాగంలో మరొక లెసన్తో మీ ముందు ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.